की बोलो वासई माता की
జై జై. శాల్వాతో సన్మానించి
చూడండి, ఇక్కడ చూడండి.
బాశెట్టి మేఘన కొనగిరి అంతా మేడం గారిని
बोलो वासई माता की।
వారిని ఇప్పుడు
చూడండి, అసలు వర్క్ చూడండి. చూడండి, ఇక్కడ చూడండి.
వేదిక మీదకి వచ్చి వారిని
చెయ్యి.
అమ్మవారి ఫోటోకు పూలమాలతో సత్కరించి నారికేల సమర్పణ చేయాల్సిందిగా, అదేవిధంగా మాజీ అధ్యక్షులు శ్రీ గుండనాగరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నల్మా సుహాస్ గారు ప్లీజ్. ఓంకారం ఒకసారి చెప్పినాక మొదలు పెట్టాలి. ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్షుల వారు సభాధ్యక్షుల పక్కపడి స్థానంలో కూర్చుంటారు. ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్షుల వారికి సన్మాన చంద్రబాబు గారు గుండ నాగరాజు పక్కపంటి కూర్చుంటారు.
పడతానని పట్టణ సంఘానికి అనుబంధంగా ఉంటూ జిల్లా మరియు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ
పట్టణ సంఘానికి అనుబంధంగా ఉంటూ జిల్లా మరియు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమ
స్వీకారం చేస్తారు.
నియమ నియమావళికి కట్టుబడి ఆర్యవైశ్య
సంక్షేమము మరియు అభివృద్ధికి పాటుపడతానని పట్టణ.
మరియు అభివృద్ధికి పాటుపడతానని పట్టణ సంఘానికి.
కాబట్టి.
మండల సంఘానికి అనుబంధంగా ఉంటూ జిల్లా మరియు రాష్ట్ర వాసవి మాత సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇంతమంది
సంక్షేమము మరియు అభివృద్ధికి పాటుపడతానని.
అందరి ప్రమాణ స్వీకార
జిల్లా మరియు రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నియమావళిని గౌరవిస్తూ వైశ్య సంఘ అభివృద్ధికి పాటుపడతానని.
ఇప్పుడు మహిళా గారిని కటుకూరి చంద్రమౌళి గారు సన్మానించేందుకు ఆహ్వానిస్తున్నారు. సుమారు ఆరు సంవత్సరాల కాలంలో మన కార్యవర్గం యొక్క పీరియడ్ రెండు సంవత్సరాలు, రెండు టర్ములు జేడీ గారు అధ్యక్షతన చక్కగా నిర్వహించారు. ఆ తర్వాత మూడవ టర్ము గుండా నాగరాజు గారు చేశారు. ఇప్పుడు నాలుగవ టర్ము కటుకూరి చంద్రమౌళి గారికి అప్పచెప్పాం. సంఘము స్థాపించి ఆరు సంవత్సరాలైంది. దినదిన ప్రవర్ధమానమగుచు అనుకున్నటువంటి ఆశయాలు, అంటే సంఘము స్థాపించడం ఒక సదాశయంతో స్థాపించడం జరిగింది. సంఘము అన్నది ఎందుకు స్థాపిస్తాము అంటే ఇది చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. కానీ కొన్ని విషయాలు చెప్పాలి. ఒక సంఘాన్ని స్థాపించడం ఉద్దేశం ఏంటంటే మనిషికి ఒక కట్టుబాటు అవసరము, కట్టుబాటు కావాలి.
కొన్ని నియమాలు పెట్టుకోవాలి. ఆ నియమాల ప్రకారంగా మనం నడుచుకుంటే మనకే సౌలభ్యం ఉంటుంది. సంఘ సభ్యుల సౌలభ్యం కొరకు, సంఘ సభ్యుల యొక్క నష్టాలు కష్టాలు తీర్చుటకు ఇది ఒక వేదికగా ఉపయోగించుకుంటాం.
ఎట్టి పరిస్థితుల అమ్మవారి దగ్గరికే మనం పోవాలి, అమ్మవారు మన దగ్గరికి వచ్చుడు కాదు, మనమే అమ్మ దగ్గర అమ్మవారి దగ్గరికి పోవాలని అన్నం. అది మీ అందరి సహకారంతో చేసడం జరిగింది. ఇంకొక విషయం గర్వకారణం ఏంటంటే, కుటుంబంలో ఎవరైనా చనిపోతే తక్షణం సంఘం నుండి ఇరవై ఐదు ప్లేట్ల భోజనం పంపించడం, అది మన వాణినగర్ ఆర్యవైశ్యులకే చెందింది ఆ ఘనత అని మరొకసారి చెప్పక తప్పదు. దయతలిచి కొత్త కార్యవర్గం మీకు ఒక చిన్న సూచన, ఏ కార్యక్రమమైనా ఏదైనా నన్ను చిన్నవాడిగా చిన్నవానైనా మీకన్నా చిన్నవానైనా ఒక బాధ్యతమైన గౌరవం ఇచ్చి గౌరవ అధ్యక్షునిగా నియమించుకున్న పెద్దలు పూజలు కట్కూరు చంద్రమౌళికి మనసా వాచ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ప్రారంభమై ఏడు సంవత్సరాలు అవుతుంది. గత ఆరు సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెంది ఈ రోజున మూడున్నర లక్షల రూపాయల నగదు నిల్వతో పాటుగా మన అందరి మెంబర్షిప్ డబ్బులను బ్యాంకులో డిపాజిట్ చేయబడి ఈ జిల్లాలోనే ఆదర్శవంతమైన సంఘంగా గుర్తింపు పొందిందని నేను భావిస్తున్నాను. వాస్తవానికి మన సంఘం ప్రారంభమైనప్పుడు జగిత్యాల పట్టణ వైశ్య సంఘం ఒకటే ఉండే. మన సంఘం చేసిన అభివృద్ధి కార్యక్రమాలను చూసి అనుకుంటాను బహుశా జగిత్యాలలో వాడకట్టు సంఘాలు తొమ్మిది పది అయినాయంటే తొమ్మిది పది సంఘాలు కావడానికి ప్రేరణ మన వాణినగర్ ఆర్యవైశ్య సంక్షేమ సంఘం అని చెప్పక తప్పదు.
నుంచి ఇప్పుడు నూట యాభై ఆరు మందికి చేరుకున్నది. దాన్ని పూర్తి కృషి చేసినటువంటి జేడీ గాని నాగరాజు గారు గాని వారు కృషి నూట యాభై ఆరు మంది కుటుంబాలకు ఇప్పుడు ఒక జగిత్యాలకే ఆదర్శవంతంగా ఉన్నటువంటిది మన వారి ఆర్యవైశ్య సంఘం. సంఘం అంటే సంఘటితం. ఏకైక లక్ష్యంతో ఒక నాయకుడిని మనం ఎన్నుకున్నప్పుడు ఆ నాయకుడు చెప్పింది మనం ఫాలో అయినప్పుడు సంఘటితంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అవసరమైతే నాలుగు కూర్చోండి చర్చించుకొని ఈ విషయం బాగుంది, ఇది మనం అమలు చేసుకుందామన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోయినటువంటి ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. మన వారిదారిలో ఒక రెండు మూడు మౌలిక వసతులు ఏర్పాటు చేయడానికి కృషి చేయాలని నూతన కార్యవర్గానికి నేను.
సీఎం అంటారు.
ఏ ఏమైనా ఒక్కని వచ్చిన ఉంది, వాళ్ళకు కూడా ఏదో వెళ్తాను అనిపిస్తు అనిపిస్తుండే, నాకు కూడా వెళ్తే ఉంటుండే. కానీ ఆయన ఏదైనా పోతేనే నా ఆయన ఎన్నడూ ఉండకపోవు. కానీ ఎప్పుడూ నాకు తప్పకుండా అందిస్తుండే. అయితే ఇంతకు ముందున్న ఎప్పుడైతే గుండ నాగరాజు చాలా కార్యక్రమాలు చేసిండు, అయిన కంటే ఇప్పుడు సీఎం ఇంకా కార్యక్రమాలు ఎక్కువ చేస్తాడు అంటే ఏమున్నదో ఆయనకే తెలుస్తుంది. కానీ మనం ఏం చెప్పలేము ఇప్పుడు ఆయనకు.
నగర్ ఆర్యవైశ్య సంఘానికి ప్లేస్ లేదు, మరి ఒక ఈ ఆశ్రమాన్ని మనం తీసుకుంటే బాగుంటుందని అంటూ కోరిక మరి గుండా నిర్మించారు. అది మంచి విషయమే కావచ్చు, కానీ దీనికి ఒక ట్రస్ట్ ఉన్నది. వాళ్ళు ఒక కార్యక్రమాలు ఎవరికైనా కానీ ఇక్కడ మంచిగా నిర్వహించడానికి ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, మరి మంచిగా నిర్వహిస్తున్నారు. ఆ ట్రస్ట్ లో మనం జోక్యం కల్పించుకోలేము. మరి ఇట్లనే జోక్యం కల్పించుకొని అప్పుడు వైశ్యభవనాన్ని ఎండబెట్టుకుంది. అనవసరంగా మనం దీంట్లో ఏం పెట్టకుండా మరి అవసరం అనుకుంటే మరి స్థలం కావాలనుకుంటే మనం ధర్మశాల ఉంది, ఆ ధర్మశాల ట్రస్ట్ ఉంది, దానికి చాలా స్థలం ఉన్నది. కొంచెము ఉన్నటువంటి రూమ్లు ఏదైతే శిథిలావస్థలు ఉన్నాయి దాన్ని మంచిగా చేసుకొని మరి మనము నిర్వహిస్తాం, నిర్వహణ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటే సంఘం వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండి కోరుకుంటే మరి జవహర్ శంకరరావు గారు దాని ధర్మకర్త వారు ఉన్నారు. ఆ ఫ్యామిలీని మనం రిక్వెస్ట్ చేస్తే ఇచ్చే అవకాశం కూడా ఉంది.
విలేజ్లకెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నాం నైన్టీ పర్సెంట్, టెన్ పర్సెంట్ మాత్రమే అప్పుడు ఇక్కడ జనాభా ఉండేది. నూట ముప్పై నూట నలభై ఇళ్ళు మాత్రమే పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడు సంవత్సరంలో ఇక్కడ ఉండేది. అప్పుడున్న మన వైశ్య ప్రజలు జగిత్యాల పట్టణానికి పల్లెటూళ్ళ నుంచి వచ్చిపోయేటోళ్లకు కానీ హాస్పిటల్ పరిస్థితుల్లో హాస్పిటల్ల కోసం వచ్చినా గానీ అప్పుడు ఈ రవాణా సౌకర్యం ఇంత లేదు కాబట్టి వచ్చిన వాళ్లకు అకామిడేషన్ కోసం అని వైశ్య సంఘమును అప్పుడు స్థాపించడం జరిగింది పంతొమ్మిది వందల యాభై ఐదులో. ఆ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఒక ఆరు ఏడు సంవత్సరాలు వ్యవస్థ అట్లే కుంటుపడిపోయింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో ఆ ప్రాపర్టీ తీసుకున్న ఒక
సభ్యులందరూ ఏ విషయమైనా ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు తెలుపుకోండి. స్పాట్ తెలిపిన పని చేయాలంటే ఎవరు చేయరు. అది ఒక సామెత ఉంది, వర్షం పడ్డక ముందు వరద పడ్డది ఏం కాదు, వరద అత్తున్నట్టు కట్టకట్టాలంటే ఎవరి తరం కాదు. అందుకు బయట డిస్కషన్ బంద్ చేసుకుంటూ అందరి సహకారం ఇచ్చినట్టుంటే పాత కార్యవర్గం కన్నా ఎక్కువ నేను పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నా.
అంటే ఈ యొక్క సంఘము చిన్న చిన్న సంఘాలతో ఏదైనా సాధ్యమవుతుంది. ఒకే పెద్ద సంఘం కాకుండా చిన్న చిన్న వాటికి సంఘం ఏర్పాటు చేసుకొని ఆ సంఘాలన్నీ మళ్ళీ వైశ్య సంఘానికి ఏదైనా కానీ చేరవేయడం ద్వారా ఏదైనా మనకు వచ్చినప్పుడు ఏదైనా మనకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు ఈజీగా అవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి సంఘాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు అందరూ పెద్దలు చెప్పిన విధంగానే మనము వైశ్యులు అంటేనే సేవా కార్యక్రమాలు, సేవ అనేది వైశ్యులతోనే స్టార్ట్ అయింది. ఎందుకంటే ముందు ఒకప్పుడు మనము చిన్న పల్లెటూళ్ళలో కిరాణా షాప్ తోనే మొదలుపెట్టి అందరికీ అది కూడా సేవనే. మనము కిరాణా షాప్ ద్వారా కూడా అవసరమైన వస్తువులను అమ్మడం ద్వారానే అది కూడా సేవా రూపంతో స్టార్ట్ అయింది. కాబట్టి ఆ వైశ్యులు అంటేనే సేవ, సేవ అంటేనే వైశ్యులు అని ఆ అందరూ చెప్పడం జరుగుతుంది. ఆ ఏదైనా కానీ ఇప్పుడు వైశ్య సత్రాలలో యాత్రా స్థలాలలో మొదలు పెట్టింది వైశ్యులే. అన్నదాన కార్యక్రమం కానీ వైశ్య సత్రాలు కానీ చేసింది వైశ్యులే. ఇటువంటి కార్యక్రమాలు అన్నింటికి అన్నింటిలో ముందున్నటువంటి వైశ్యులు రాజకీయంలో వెనుకబడుతున్నారు. ఎందుకంటే మనకు టైం లేదు అనే ఉద్దేశంతోనే వ్యాపారం మీద దృష్టి ఉంచడం వల్లనే ఈ ఇటువంటి రాజకీయానికి దూరంగా ఉండాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి ఈ వచ్చే ఎలక్షన్లో అయినా కానీ అందరూ అన్ని వాడకట్లలో ముఖ్యంగా పార్టీలకు అతీతంగా ఏ పార్టీలో ఉన్న వైశ్యులను నిలిచి నిలబెట్టినా కానీ ఖచ్చితంగా గెలిపించి మనకు మున్సిపల్లో ఖచ్చితంగా వైశ్య సంఖ్య ఒక పది ఐదు నుంచి పది వరకు కౌన్సిలర్స్ ఉండే విధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాణినగర్ సంఘంలో ఎన్నికైనటువంటి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రంగవల్లి ప్రోగ్రామ్స్ కానీ ఇంకా ఏ కార్యక్రమం చేసినా కానీ వైశ్యభవన్ లో ఉన్నటువంటి వాసవిమాత దగ్గర కార్యక్రమం చేసినా గానీ నన్ను ఆహ్వానించినందుకు కూడా వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.